హలో అందరికీ. లాస్ట్ టైం మా ఊరికి వెళ్ళినప్పుడు 3 కుండలు అయితే కొన్నానండి నేను. ఈ 3 కుండల్లో 2 కుండలు అయితే చిన్న హోల్స్ ఉన్నాయి. ఇంకా ఎట్లా వంటకు వాడలేను కదా, వేరే విధంగా యూస్ చేద్దామని ఇలా అయితే ట్రై చేశాను. ఒక పాట్కి వచ్చేసి ఈ విధంగా అన్ని రౌండ్స్ రౌండ్స్గా వైట్ కలర్తో డిజైన్ అయితే వేసుకున్నాను. తర్వాత ఇలాగే ఉంటే ఏం బాగుంటుంది అనేసి మళ్ళీ బ్లాక్ కలర్తో ఈ విధంగా డిజైన్ అయితే మొత్తం వేసేసుకుంటున్నా. ఇలా మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఒక పాట్ అయితే ఇలా ఉంది. ఇంకో పాట్కి వైట్ కలర్ ఎల్లో కలర్ కాంబినేషన్లో వేస్తున్నా. మొత్తం బాక్సులు బాక్సులుగా వేసేసుకున్నానండి. తర్వాత మిడిల్లో లైన్స్ కోసం గోల్డ్ కలర్ని అయితే యూస్ చేశాను. కొనేసి ఊరికే పడేయాలంటే చేతులు ఆడవు కదా, అలాంటప్పుడు ఇలా ట్రై చేద్దామని ట్రై చేశానండి. ఎలా ఉందో కమెంట్ చేయండి తప్పకుండా. ఇలా డిజైన్ అంతా వేసిన తర్వాత పైన ఎడ్జెస్ దగ్గర కూడా గోల్డ్ కలర్ని వేసాను ఒకదానికి. ఇంకో దానికి వచ్చేసి ఈ పాట్కి ఏ కలర్ అయితే వేసుకున్నానో అదే కలర్ని వేస్తున్నాను. కంప్లీట్ అయిన తర్వాత ఇలా ఉంది. నేను ఏదైనా కొత్తగా ట్రై చేశానంటే అస్సలు ఆగలేను, కనీసం ఒక 2 రోజులైనా పెట్టి తీసేస్తా. ఇవి పాట్స్ కదా, అటు ఇటు కదలకోకుండా మా బాబు ఆడుకునే రింగ్స్ అయితే ఇక్కడ పెట్టేసుకున్నాను. నేను రెడీ చేసుకున్న 2 పాట్స్ని ఈ విధంగా ఫ్లవర్స్ పెట్టి ఇలా పెట్టేసుకున్నానండి. నాకైతే చాలా బాగా నచ్చాయి. డైరెక్ట్ అయితే చాలా బాగున్నాయి. ఈ ఫ్లవర్స్ అయితే నా దగ్గర ముందున్నవేనండి, వాటిని ఇట్లా సెట్ చేస్తూ ఉంటా ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కసారి. ఎంతైనా పడేసే వాటిని ఈ విధంగా తయారు చేసుకున్నామంటే చాలా బాగా అనిపిస్తుంది. నాకైతే చాలా మంచిగా అనిపిస్తుంది అండి. ఏమైనా రీయూజ్ ఐటమ్ చేశానంటే బెస్ట్ది. ఇలా 2 పార్ట్స్ని చిన్న డిజైన్ వేసి ఈ విధంగా చిన్న ఫ్లవర్ వాజెస్ లాగా చేంజ్ చేసుకున్నాను. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో కూడా మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే ఆల్ అని వస్తుంది. అక్కడ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. Thank you, bye.